నమస్తే అండి. ఈరోజు మనము ఆయుర్వేదంలో చెప్పబడిన ఋతుచర్య టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. అసలు ఋతుచర్య అంటే ఏంటి, ఇది ఎందుకు ఫాలో అవ్వాలి? ఋతువు అంటే సీజన్, చర్య అంటే లైఫ్ స్టైల్. ఈ ప్రతి సీజన్కి మనము కొన్ని మన ఆహార అలవాట్లను మార్చుకోవాలి. దీనివల్ల మనము ఆ సీజన్లో వచ్చే డిసీజెస్ నుంచి రక్షించబడతాము. ఆయుర్వేదం ప్రకారము ప్రతి ఋతువులోనూ మన బాడీలో దోషాస్ అనేటివి అగ్రవేట్ అవ్వడం లేదా డిక్రీజ్ అవ్వడం ఇలా జరుగుతుంటాయి. వాటిల్ని మనం బ్యాలెన్స్డ్గా ఉంచుకోవడానికి దానికి తగ్గట్టు మన ఆహార అలవాట్లను మార్చుకోవడం గురించి చెప్పేదే ఋతుచర్య. మనకి ఋతువులు 6: శిశిరో అత వసంతస్య గ్రీష్మ వర్ష శరత్ హేమంతః. ఈ 6 ఋతువుల్ని మనకు 2 ఆయనాల కింద డివైడ్ చేశారు. మొదటి 3 ఋతువులు కలిసి ఉత్తరాయణంగాను, తర్వాత 3 ఋతువులు కలిసి దక్షిణాయనం కింద వస్తాయి. ఉత్తరాయణంలో మనకు సన్ అనేది చాలా ఇంటెన్స్గా ఉంటుంది. దానివల్ల మన బాడీలో ఎనర్జీ అనేది లాగేసుకుంటుంది. కాబట్టి ఇక్కడ మనము మన బాడీని కూలింగ్ చేసే ఆహారాలు, లైట్ ఫుడ్స్, మనకు బలాన్ని ఇచ్చే ఫుడ్స్ అనేటివి తీసుకోవాలి. దక్షిణాయనంలో మనకు సన్ ఇంటెన్సిటీ అనేది తగ్గుతుంది. మూన్ రేస్ వల్ల మన బాడీ కూల్ గాను, స్ట్రెంగ్త్ ఇవన్నీ కూడా దక్షిణాయనంలో ఉంటాయి. ఇక్కడ మనం బలవర్ధకమైన ఆహారము, వామ్ ఫుడ్, ఫ్రెష్ ఫుడ్ ఇలాంటివన్నీ తీసుకుంటూ ఉండాలి. ప్రతి ఋతువులోనూ మన బాడీలో దోషాస్ అనేటివి చేంజ్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఆ ఋతువుకి తగ్గట్టు షడ్రసోపేత ఆహారాలు తీసుకుంటాం కదా, అవి ప్రతి ఋతువుకి తగ్గట్టు ఏ ఆహారంలో ఏ రసం అనేది ఎక్కువ తీసుకోవాలి, అగ్రవేట్ అయిన దోషాస్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి అనేది మనకు చాలా డీటెయిల్గా మన Ayurveda శాస్త్రంలో వివరించారు. వాటి గురించి మనం మున్ముందు తెలుసుకుందాం. నమస్తే.